ముందుగా మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారం. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి చిత్తూరు జిల్లా పక్షాన మా సామాజిక వర్గానికి మరియు అదేవిధంగా నాయకులకు, ఏడు నియోజకవర్గ ఇన్ఛార్జీలకు తెలియజేయడం ఏమనగా, ఏదైతే చిత్తూరు జిల్లా నుంచి ఈ నెల ముప్పై ఒకటవ తేదీన పద్మశ్రీ అవార్డు తీసుకుని మందకృష్ణ మాదిగ గారు ఫస్ట్ టైం మొదటిసారి వరంగల్కు విచ్చేస్తున్న తరుణంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ మరియు ఎంఆర్పిఎస్లో అనుబంధ సంఘాల నాయకులందరూ కూడా ఈ నెల ముప్పై ఒకటో తేదీన వరంగల్కి హలో మాదిగ చలో వరంగల్ అనే నినాదంతో అందరూ కలిసికట్టుగా మందకృష్ణ మాదిగ గారిని welcome చేసేందుకు మనమందరూ కూడా సిద్ధం కావాలి. పలమనేరు నియోజకవర్గంలో ఈరోజు అత్యధిక సంఖ్యలో మాదిగలంతా ఏకమై ఈ సమావేశం నిర్వహించడం జరుగుతోంది. ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మల్లికార్జున గారు కావచ్చు, మరి అదేవిధంగా గౌరవ అధ్యక్షులు హరికృష్ణ మాదిగ గారు కావచ్చు, పుంగనూరు నియోజకవర్గ ఎంఎస్పీ ఇన్ఛార్జ్ అయినటువంటి నరసింహ గారు కావచ్చు, పాపన్న గారు కావచ్చు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు మనం ఇక్కడ సమావేశం నిర్వహిస్తా ఉన్నాం. ఖచ్చితంగా అత్యధిక సంఖ్యలో మా చిత్తూరు జిల్లా నుంచి మాదిగలంతా ఏకమై మందకృష్ణ మాదిగ గారిని ఆహ్వానం పలికేందుకు మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. పోరాట సమితి ఎంఆర్పిఎస్ తరఫున గత ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేసుకుంటూ ఎస్సీలో పిలువబడే యాభై తొమ్మిది కులాలకి సమన్వయం జరగాలని మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాట ఫలితమే వర్గీకరణ. ఈ వర్గీకరణ అమలయ్యే దిశగా మా మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు రావడం చాలా సంతోషంగా భావిస్తూ, ఈ ఏదైతే ఈ నెల ముప్పై ఒకటవ తేదీన పద్మశ్రీ అవార్డును తీసుకుంటూ వరంగల్కి ఇచ్చేస్తున్న తరుణంలో మాదిగలందరూ కూడా హలో వరంగల్ చలో మాదిగానే నినాదంతో పలమనేరు నియోజకవర్గం నుండి మరి అదేవిధంగా చిత్తూరు జిల్లా నుండి అత్యధిక సంఖ్యలో ఈ సమావేశంని కావచ్చు, మరి అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారిని ఆహ్వానం పలికేందుకు అత్యధిక సంఖ్యలో మాదిగలంతా ఏకమై అక్కడికి తరలి రావాలని చెప్పి తెలియజేసుకుంటూ జిల్లా అధ్యక్షులుగా మీకు అందరికీ కూడా సూచనిస్తూ నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ముందుగా మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారం. నా పేరు ప్రకాష్ మాదిగ, ఎంఆర్పిఎస్ చిత్తూరు జిల్లా అధ్యక్షులుగా నా జాతికి సేవను అందిస్తున్నాను. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో
ముందుకు పోతుంది.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని కులాలకి సామాజిక న్యాయం జరుగుతూ ఉంది కాబట్టి ఈరోజు అత్యధిక సంఖ్య మెజార్టీతో ఈరోజు ఎన్డీఏ అధికారం పట్టింది. అందులో భాగంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గత ముప్పై సంవత్సరాల్లో ఎస్సీ వర్గీకరణ జరిగితేనే అన్ని ఎస్సీలో పిలువబడే యాభై తొమ్మిది ఉపకులాలకి సమన్యాయం జరుగుతుందని చెప్పి మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేసుకుని వస్తూ ఈరోజు ఎస్సీలో బైఫర్కేషన్ జరిగింది అంటే నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మరి అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కావచ్చు, మాకు అండగా నిలబడ్డారు. కాబట్టి ఈరోజు మాదిగలంతా అత్యధిక సంతోషంతో మరి అదేవిధంగా ఆహ్లాదకరంగా మేమందరూ ఈ జిల్లాలో నివసిస్తున్నాం. గత ఐదు సంవత్సరాలుగా మాదిగల ఒక స్థితిగతిని కూడా నోరెత్తలేని జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడలో నడిచేటటువంటి పలమనేరు నియోజకవర్గం ఎమ్మెల్యే వెంకటేగౌడ గారు అయితేనే నిన్న ఒక మా మాదిగ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మాజీ శాసనసభ్యులు ఉండవల్లి శ్రీదేవి గారు మా జిల్లాకి రావడం చాలా ఆనందంగా తరుణంలో మేము ఎంఆర్పిఎస్ నాయకత్వం అందరూ కూడా కలిసికట్టుగా ఆమెని స్వాగతం పలుకుతూ మా సమస్య మరియు మా స్థితిగతులన్నింటినీ కూడా కనుక్కొని మీ సమస్యకు పరిష్కారం చూపుతామని చెప్పేసి మాకందరికి కూడా హామీ ఇవ్వడం జరిగింది. నిన్నటి రోజు ఏదైతే శాసనసభ్యులు వెంకటేగౌడ్ గారు మా మాదిగ జాతి బిడ్డ అయినటువంటి ఉండవల్లి శ్రీదేవి గారి మీద ఒక పత్రిక సమావేశం పెట్టి ఆమెని విమర్శించారు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున తీవ్రంగా ఖండిస్తున్నా, ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో మీరు చేసిందైతే ఏమీ లేదు, ఎస్సీలకి ఏ ఒక అభివృద్ధి దిశగా మీరు వచ్చినటువంటి అన్ని విధాల నిధులను కూడా మళ్లించి దళితులకి మీరు ద్రోహం చేశారు. కాబట్టి మీరు ఈ పార్టీకి సంబంధించిన వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి వెంకటేగౌడ్ గారు మీరు నీతులు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా ఒక దళితుల గురించి కూడా మీరు పట్టించుకున్న పాపాన పోలేదు. ఇంతకు ముందు ఇక్కడ మైనార్టీకి సంబంధించినటువంటి ఒక ఆడబిడ్డ చనిపోతే ఆమె గురించి మాట్లాడలేదు. అదేవిధంగా మాస్క్ అడిగినందుకు ఒక డాక్టర్ని సైకోన్ చేస్తూ ఆమె ఆయన చనిపోయే విధంగా చేసినటువంటి ప్రభుత్వం మీది. ఈరోజు ఒక మాదిగ బిడ్డకి ఒక అధికారం దక్కిందని చెప్పేసి చిన్న చూపు చూస్తూ ఆమెను విమర్శించే స్థాయి మీరు చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ జిల్లాలో మరి పలమనేరు నియోజకవర్గంలో మాదిగపల్లిలో అడుగు పెట్టనీయమని చెప్పి ఈ ఈ మీడియా ముఖంగా మీకు హెచ్చరిస్తున్నాం. ఏదైతే మా బాగోల కోసం, మా అభివృద్ధి కోసం ఈరోజు మా జిల్లాకు, మా పలమనేరు నియోజకవర్గంకి వచ్చి మా స్థితిగతులు తెలుసుకున్నటువంటి ఆడబిడ్డని, మాదిగ జాతి ముద్దుబిడ్డ అయినటువంటి వారి మీద మీరు విమర్శ చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఇదే విధంగా ముందుకు పోతే ఖచ్చితంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున ఖచ్చితంగా మీ మీ ఆఫీస్ కావచ్చు, మీ ఇల్లు కావచ్చు ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీడియా సమావేశం మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
రాష్ట్రంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం అభివృద్ధి దిశలో పయనిస్తూ ఇచ్చిన మాట ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలకు అండగా నిలిచి మాదిగలను అభివృద్ధి దిశగా నడిపిస్తుంది. ఈ సందర్భంలో మేము చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా మహానాడుకు అబ్జర్వర్గా వచ్చినటువంటి మా ఆడపడుచు అయిన మాదిగ జాతి ముద్దుబిడ్డ ఉండవల్లి అను ఉండవల్లి శ్రీదేవి గారిని తనదైన శైలిలో మాజీ ఎమ్మెల్యే వెంకటయ్య గౌడ్ గారు విమర్శించడం జరిగింది. విమర్శించే ముందు ఒక మాదిగ బిడ్డ మీ పార్టీ నుండి ఎందుకు బయట వచ్చిందో మీకు తెలియదా? మాదిగలను అణగదొక్కుతూ డోర్ డెలివరీలు చేస్తూ ఇచ్చిన మాట ప్రకారం మాదిగలకు ఎటువంటి అభివృద్ధి లేకుండా, ఒక సంక్షేమ పథకం లేకుండా ఉండే ఇరవై ఏడు దళిత పథకాలను రద్దు చేసి ఆ ఆడపడుచుని బయట వచ్చేది చేసింది మీరు కాదా? విమర్శించే స్థాయి మీకు లేదని సందర్భంగా తెలియజేస్తున్నాము. ఒకసారి మీరు గతాన్ని చూసుకోండి. నువ్వైతే ఎన్ని ఇక్కడ ఎన్ని అక్రమాలు చేసావో ఇక్కడుండే పలమనేరు ప్రజలందరికీ తెలుసు. ఇంకొకసారి నోరు జారే ముందు దళితుల పట్ల నీచంగా మాట్లాడితే తగిన గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను స్వామి.
నా ఇంకో ఇంకొకటి ఉంది, ఇది సపరేట్. కలిసికట్టుగా ఉండి అక్కతో పాటు వెళ్ళి అక్కడ ఏ విధంగా మన జాతికి అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేశారో వాటన్నిటిని కూడా పరిశీలిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ అక్కగారు బయలుదేరేంత వరకు మనం అందరం కూడా అండగా నిలబడి అక్కగారికి సపోర్ట్గా ఉంటూ నిన్న కూడా కుప్పంకి చేయడం జరిగింది. అక్క కూడా అక్కడ దాదాపు మూడు గంటల.
చెప్పు మన పల్లెల్లో నిలబడి వాళ్ళ స్థితిగతులన్నింటినీ కూడా తెలుసుకుంటూ, మరి ఏ విధంగా పలమనేరులో కూడా ఈ విధంగా మీటింగ్ ఒకటి కండక్ట్ చేసి వాళ్ళందరినీ కూడా గ్యాదర్ చేసి వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకుంటానని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా చిత్తూరులో కూడా సాయంత్రం మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా పల్లెల్లో సమావేశం ఉంటుంది, అక్కడ గారిలో మాదిగ పల్లెల్లో. కాబట్టి మీరందరూ కూడా వాటన్నింటినీ సపోర్ట్ చేయాలని చెప్పేసి అక్కగారు అక్కడ గుంటూరు నుండి ఇక్కడికి విచ్చేయడం మాకందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మా సమస్యల్ని అడిగేందుకు నాయకులుగా ఓట్ల కోసమే మా దగ్గరికి వస్తారు, కానీ ఓట్లు వేసిన తర్వాత మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేకుండా పోయే పరిస్థితికి ఈరోజు రాజకీయంలో ఉన్నప్పటికీ ఈరోజు మన అభివృద్ధి కోసం గుంటూరు నుండి ఇక్కడికి విచ్చేసి మన సమస్యలన్నీ కూడా అడిగి తెలుసుకొని ఆ సమస్యకి పరిష్కారం కూడా చూపుతానని చెప్పి అక్కగారు ఇంతవరకు వచ్చారు. కాబట్టి వారికి ప్రత్యేకంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి చిత్తూరు జిల్లా పక్షాన పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం మీరందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై ఉండవల్లి అక్క.
డిఫరెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి ఇక్కడ రావడం జరిగింది.
సింబల్ వచ్చిందంటే ఆన్లో ఉంది.
ఈరోజు మీరు విలేజ్లో సమావేశమై మీ యొక్క అసాధారణ బాధలు చెప్పుకోవడానికి ఇక్కడ వచ్చి మరి నేను ఉన్నాను అనే నమ్మకంతో రావడం జరిగింది.
S symbol.
ఈరోజు మరి నేను ఒక పలమనేరు కాన్స్టిట్యున్సీకి మహానాడు జన సమీకరణకి ఇన్ఛార్జ్గా రావడం జరిగింది. అయితే నా పని చేసుకుంటూ మరి మన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. మరి వచ్చినందుకు మరి వాళ్ళ సాధారణ బాధలేంటి, వాళ్ళు పడుతున్న కష్టాలేంటి, విలేజెస్లో మారుమూల విలేజెస్లో ఎవరు కూడా రారు. మీరు ఇప్పుడే చెప్పారు, చాలా మందికి చెప్పుకోవాలి, వాళ్ళు మిమ్మల్ని రాజకీయంగా కానీ సామాజికంగా మిమ్మల్ని అణగదొక్కుతున్నారు అని. ఇవన్నీ కూడా గతంలో మనం ఫేస్ చేసిన ప్రాబ్లమ్సే. అయితే అసలు మీరు ఎందుకు ఇంత బాధపడుతున్నారు అంటే గత ఐదు సంవత్సరాల్లో మీకేం జరగలేదు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ అనుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా దళితులకి నేను మేనమామగా ఉంటా, దళితులకి నేను అండగా ఉంటా నేను ఎన్నికల ముందు చెప్పాడు. కానీ ఆయన దళితులకి ఎప్పుడు కూడా మేనమామగా లేడు.